గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ల పునర్విభజన ప్రక్రియ శాస్త్రీయంగా జరగలేదంటూ అఖిలపక్ష నేతలు ధ్వజమెత్తారు. 80,000 జనాభా ఉన్న కిష్టారెడ్డి, రెడ్డిపేట చుట్టుపక్కల ఉన్న 8 గ్రామాలను కలిపి జీహెచ్ఎంసీ డివిజన్ గా ఏర్పాటు చేయాలని ప్రజాప్రతినిధులు డిమాండ్ చేశారు. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మండలంలో గల 8 గ్రామ పంచాయతీలను కలిపి కిష్టారెడ్డిపేటను జీహెచ్ఎంసీ డివిజన్ గా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ కిష్టారెడ్డిపేటలో అన్ని రాజకీయ పార్టీలు నిరసనకు దిగారు. అమీన్పూర్ మండలంలోని కిష్టారెడ్డిపేట, పటేల్గూడ, సుల్తాన్పూర్, బడక్పల్లి, దయారా, జనకంపేట్, ఐలాపూర్, ఐలాపూర్ తాండాలను కలిపి 80,000 మంది జనాభా ఉన్న నేపథ్యంలో సదరు గ్రామాలను కలిపి కిష్టారెడ్డిపేట డివిజన్ ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులు రిలే నిరాహార దీక్షకు దిగారు. ప్రభుత్వం దిగివచ్చి తమ డిమాండ్ను పరిష్కరించేంత వరకు ఉద్యమిస్తామని అఖిలపక్ష నాయకులు తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మండలంలోని 8 గ్రామాల పంచాయతీలకు చెందిన తాజా మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్లు, మాజీ ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు, వివిధ పార్టీల మండల అధ్యక్షులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు కిష్టారెడ్డిపేట గ్రామం లోపల, అమీన్పూర్ మండలం లోపల కిష్టారెడ్డిపేట 8 గ్రామ పంచాయతీలు కలిపి ఒక జీహెచ్ఎంసీ డివిజన్ కావాలని నిరాహార దీక్షకు ఈరోజు పూనుకోవడం జరిగింది. మరి ఈ యొక్క 8 గ్రామ పంచాయతీల సర్పంచ్లను, ఎంపీటీసీలను అందరం కూర్చొని, గ్రామ పెద్ద మనుషులు అందరం మాట్లాడుకొని మనకి ఒక డివిజన్ కావాలని గత వారం రోజుల కోలే మేము గౌరవ ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని, ఎంపీ గారిని, జిల్లా మంత్రివర్యులను కూడా మేము కలవడం జరిగింది. మరి ఏ విధంగా చేసిరని వాళ్ళే మమ్మల్ని అడుగుతున్నారు. అధికారులు మరి వాళ్ళకి చెప్పిరా లేదా మాకు తెలియదు, కానీ వాళ్ళే మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. 60,000కి ఏ విధంగా డివిజన్ చేసిరు మీరు అని. అంటే అదే విధంగా మరి అధికారులంతా మరి కూర్చొని చేసిరా, డివిజన్ ఈ విధంగా చేయాలని ఏ ఆలోచనతో చేసిరు మాకు కూడా అర్థమైతలేదు. మరి ఇక్కడ ఉన్న లోకల్ ప్రజాప్రతినిధులను కూర్చునబెట్టి ఏ విధంగా డివిజన్ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేస్తుంటే ఇంత ప్రమాదం జరగకపోవు. మరి మేము గత సంవత్సరమే నవంబర్ లోపల మాది
ఉమ్మడి 8 గ్రామ పంచాయతీలు మండలంలో ఉండే ఆ 8 గ్రామ పంచాయతీలను తీసుకుపోయి మున్సిపాలిటీలో కలిపారు. మున్సిపాలిటీలో కలిపిన ఒక 6-7 నెలలనే మళ్ళా జిహెచ్ఎంసీలో విలీనం చేసి ఆ జిహెచ్ఎంసీలో కూడా డివిజన్లుగా మార్చి సుల్తాన్పురం డివిజన్గా ఉండే మాది సుల్తాన్పురం డివిజన్ తీసుకపోయి ఇప్పుడు 270 అమీన్పూర్, బీరంగూడ, 271 అమీన్పూర్ చేశారు. అవి కాకుండా ఇక్కడ 1,20,000 ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లను బట్టి 4 డివిజన్లు కావాలి. 4 డివిజన్లు కాకుండా 2 డివిజన్లు చేస్తే పరిపాలన అందించడానికి నాయకులకు కూడా సరైనది కాదు. కాబట్టి ఇక్కడ కిష్టారెడ్డిపేటను డివిజన్గా మార్చినట్టుంటే ఈ అధికారం అనేది సానుకూలంగా సాగుతుంది, అభివృద్ధి బాగా చేసుకోవచ్చు అని చెప్పి మేము ఈ కిష్టారెడ్డిపేట డివిజన్ చేయడానికి రిలే నిరాహార దీక్ష పూనుకున్నాం. ప్రభుత్వం మా రిలే నిరాహార దీక్షను
నియోజకవర్గం అమీన్పూర్ మండలం కిష్టారెడ్డిపేట గ్రామంలో ఈ యొక్క అమీన్పూర్ మండలంలో జీహెచ్ఎంసీ డివిజన్ గా, కిష్టారెడ్డిపేట సెంటర్ గా డివిజన్ గా ఏర్పాటు చేయాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. ఎందుకంటే గతంలోనే ఈ 8 గ్రామ పంచాయతీలను మున్సిపాల్లో విలీనం చేయడం జరిగింది. అందులో నుంచి డివిజన్ల జిహెచ్ఎంసీలో విలీనం చేయడం జరిగింది. కానీ డివిజన్లు ఏర్పాటు చేసే విధానం చూస్తే చాలా దారుణంగా 1,20,000 ఓట్లున్న మున్సిపాల్ను రెండే రెండు డివిజన్లుగా విడదీశారు, 60,000కు ఒక చొప్పున. అది చాలా తప్పు అని మేము అంటున్నాం. ఎందుకంటే పక్కనే ఉన్న పటాన్చెరు గ్రామంలో 50,000 దాకా ఓట్లుంటే 25,000 చొప్పున రెండు డివిజన్లు చేయడం జరిగింది. ఇంకా హైదరాబాద్లో చూసుకుంటే 15,000 నుంచి 20,000 చొప్పున ఒక డివిజన్ చేయవలసి వచ్చింది. కానీ అమీన్పూరు మున్సిపల్ ఏం పాపం చేసుకుందో తెలియదు, కానీ 4 డివిజన్లు అయ్యేది రెండో డివిజన్లు చేసి మా ప్రజలకు చాలా ఇబ్బందికరం కలిగిస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా ప్రాంత